Hi everyone, this is Ramanachary, lecturer in zoology. ఇది DSC అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ థియరిటికల్గా ఎవల్యూషన్ అనేది మనకు కంపల్సరీ సిలబస్ ఉంది. ఇది ఇంపార్టెంట్ పాయింట్స్ కవర్ చేసే విధంగా మనం నేర్చుకుందాం. చూడండి, definition of evolution. The origin of life is called that evolution. జీవుల పుట్టుక కాలానుగుణంగా జీవులు వచ్చే మార్పుల గురించి స్టడీ చేయడమే మనం evolution. Evolution is the process of change through time. It is the process by which modern organism have descended from ascending organism. Main important evolution, simple to complex level. Next continue. Okay, human evolution, very very important to competitive level, all examination point of important. Human evolution of human. Evolution of human different parts. Dryopithecus, Ramapithecus, Australopithecus, Homo habilis, Homo erectus, Homo neanderthalensis, Homo sapiens. This is the evolution of, అంటే ప్రాచీన మానవుడు తర్వాత ఇట్లా జరుగుతుంటే ఎవల్యూషన్లో లాస్ట్ హోమోసేపియన్ ఈ విధంగా మానవుల లెక్క రావడం జరిగింది. అయితే ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలంటే ఒక కోడ్ వేసుకుందామండి. కోడ్ ఎట్లా వేసుకుందామంటే డిఆర్ డాక్టర్, మన డాక్టర్ ఎప్పుడు కూడా ఏ అంటే ఎప్పుడు కూడా ఇవి గుర్తు, హోమో కామన్ కాబట్టి హ్యాబిట్స్ ఏంటంటే ఏడవడము, నవ్వడము, సూదేసేటప్పుడు అని గుర్తుపెట్టుకుంటే సేపియన్ అవుతుంది. కామన్గా Dryopithecus, Ramapithecus, Australopithecus, Homo habilis, Homo erectus, Homo neanderthalensis, Homo sapien. This is the human evolution, very very important. And after that next point, evolution. Main important evolution, జీవ పరిణామం అంటారు కామన్గా. The term evolution was coined by Herbert Spencer. Biology టర్మ్ను propose చేసింది ఎవరంటే Jean Lamarck. And after that the father of biology Aristotle, botany Theophrastus, zoology Aristotle. ఇక్కడ evolution, the term coined by Herbert Spencer. The meaning of evolution, roll out, unfold. Roll out, unfold అంటే ముడతలు విచ్చుకపోవడం. ఒక ఫ్లవర్ వస్తుంది కదండి, ఫ్లవర్ ఫస్ట్ ఎట్లుంటే తర్వాత విచ్చుకున్నట్టుగా ఆ విధంగా ఉండడమే మీనింగ్.
And Theodosius Dobzhansky main statement, all sciences are there but evolution is related all science very useful. అంటే ఈ సైన్స్ అన్నింటిలో డిఫరెంట్ బ్రాంచ్ చదివినాం, morphology and next one is physiology, anatomy, ఎన్నో రకాల బ్రాంచెస్ చదివినాం. ఈ ఎవల్యూషన్ చదివితేనే దానికి ఒక సిగ్నిఫికెన్స్ ఉన్న విషయాన్ని థియోడోసిస్ డబ్జన్స్కి చెప్పేసిండు. Next the father of evolution, జీవ పరిణామ శాస్త్రం పితామహుడు అని ఎవరిని అంటారంటే చార్లెస్ డార్విన్ అంటారు. ఇంకొకటి ఇంపార్టెంట్ అండి, the modern father of biology కూడా చార్లెస్ డార్విన్ అంటారు. ఈయన రాసిన book the origin of species అనే బుక్ రాసిండు. ఎవల్యూషన్కి చాలా ఇంపార్టెంట్. ఇది ఎవల్యూషన్ సంబంధించిన introduction part, very very important. Next one theories of కొన్ని థియరీస్ చెప్పేసి అనేవి competitive level important. Theory of special creation. First theory ఏంటంటే థియరీ ఆఫ్ స్పెషల్ క్రియేషన్ అంటే ప్రత్యేక సృష్టి సిద్ధాంతం. అంటే ఇప్పుడు భూమి పుట్టి ఎప్పుడు పుట్టిందంటే 3.5 బిలియన్ ఇయర్స్ ఎగో భూమి పుట్టింది. భూమి పుట్టిన తర్వాత వాతావరణం చల్లబడి టెంపరేచర్ తగ్గడం వల్ల, సముద్రం లోపల కొన్ని రకాల రియాక్షన్స్ జరగడం వల్ల అప్పుడు మనకు సముద్రంలో ఫస్ట్ యానిమల్ ఏమొచ్చిందంటే సైనోబ్యాక్టీరియా. దాని నుండి అన్ని యానిమల్స్ వచ్చినాయని మనం ఒక థియరీగా చదువుకున్నాం. అయితే ఈ థియరీ లెవెల్లో విభిన్న శాస్త్రవేత్తలు డిఫరెంట్ సైంటిస్ట్ డిఫరెంట్ స్టేట్మెంట్ ఇచ్చేసింది. ఫస్ట్ స్టేట్మెంట్ ఏమొచ్చిందంటే థియరీ ఆఫ్ స్పెషల్ క్రియేషన్, ప్రత్యేక సృష్టి సిద్ధాంతం అంటారు దీన్ని. ఎవరు ప్రపోజ్ చేసింది? ఫాదర్ సారేజ్, 1548 to 1671. దీని ప్రకారం ఏంటంటే life comes only divine power, అంటే భగవంతుడైన వాడు ఒకడు ఉన్నాడు, ప్రతి ఆదివారం అతడు సృష్టి చేస్తాడు. అంటే మనకు సైన్స్కి ఏం కావాలంటే సైంటిఫికల్ ప్రూఫ్ కావాలి కాబట్టి ఇది లేదు కాబట్టి ప్రూఫ్ ఇవ్వలేదు కాబట్టి థియరీ దీన్ని పక్కకు పెట్టేసి. నెక్స్ట్ వన్ ఏంటి? Panspermia or cosmozoic theory. This is the derived discovered Richard. This is the totally spores in sky. అంటే మనకు ఆకాశం నుండి విభిన్నమైన స్పోర్స్ భూమి మీద చేరి యానిమల్గా వచ్చినాయని చెప్పేసి ఇది panspermia or cosmozoic theory. Next theory of spontaneous generation, abiogenesis theory. Abiogenesis theory very very important. Aristotle, Thales, Plato. Aristotle the father of biology, political science. Aristotle శిష్యుడు ఎవరంటే ప్లేటో. సారీ, ప్లేటో శిష్యుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సోక్రటీస్ ఉంటాడు. సోక్రటీస్ యొక్క శిష్యుడు ప్లేటో, ప్లేటో శిష్యుడు అరిస్టాటిల్, అరిస్టాటిల్ యొక్క శిష్యుడు అలెగ్జాండర్. ఇక్కడ ప్లేటో యొక్క శిష్యుడు అరిస్టాటిల్. ఓకే, ఈ యొక్క ఏ బయోజెస్ థియరీ ప్రపోజ్ చేసిన Aristotle, Thales, Plato, van Helmont. This is the Life originated from non living, life comes only from non living నుండి వస్తుందని ఏ బయోజెనిసిస్ థియరీ వచ్చింది. ఏంటండి, ఆ చెక్కలు, సముద్రాలు, పర్వతాలు, మహానదులు, అట్లా నిర్జీవం నుండి జీవం వచ్చిందనే విషయాన్ని చెప్పింది ఎవరంటే వీళ్ళు ఏ బయోజెనిసిస్ థియరీ చెప్పేసింది. Next theory of biogenesis. This is the well developed this theory experimental with Louis Pasteur. Swan neck flask experiment, హంసమెడ ప్రయోగం చేసిందంటే ఈయన ఏం చెప్పిండు, life comes only from life, life అనేది ఇంకో లైఫ్ నుండి వచ్చే విషయాన్ని ఏం చెప్పిందంటే ఈ యొక్క బయోజెనిసిస్ థియరీ అనేది వచ్చేసింది అన్నట్టు. And after that theory of catastrophism, దీన్ని జార్జ్ కువియర్ చెప్పేసింది. ఏమి చెప్పిందంటే సబ్జెక్టెడ్ టు పీరియాడిక్ క్యాస్ట్రోప్లస్, అంటే సృష్టిలో ఒకసారి ప్రళయాలు ఏర్పడి ఆ ప్రళయాల నుండి జీవులు పుడతాయట, చనిపోతాయట అనే విషయాన్ని చెప్పింది ఎవరంటే theory of catastrophism George Cuvier. And last theory ఏంటంటే last theory, theory of chemical and biological origin of life. దీన్ని ఏఐ ఒపారిన్ ప్రపోజ్ చేసి ప్రతిపాదిస్తే జేబిఎస్ హాల్డేన్ ఏంటంటే సపోర్ట్ చేసింది. ఏమని, the origin of life on the earth different, అంటే మెరుపుల నుండి కానీ వర్షం నుండి కానీ సింపుల్ టు కాంప్లెక్స్ లెవెల్ నుండి యానిమల్ వచ్చింది, అది కెమికల్ పరంగానే theory of chemical and biological origin of life వచ్చింది. దీన్ని ఎవరు ప్రపోజ్ చేసిందంటే కంపల్సరీ మనకు ఏఐ ఒపారిన్ సపోర్ట్ చేసింది, సమర్థించింది జీబీఎస్ హాల్డేన్. ఇవి మనం డిఫరెంట్ థియరీస్ నేర్చుకున్నామండి. Divine theory, first theory special creation theory, second one panspermia or spores, third one abiogenesis, biogenesis, and after that next one theory of catastrophism, next one theory of chemical and biological origin of life. Next Lamarckism గురించి చూద్దాం ఇంకొక థియరీ. ఇంట్రడక్షన్, లామార్కిజం థియరీ చూద్దామండి. First theory of evolution was proposed by the Jean Baptiste de Lamarck, 1744 to 1829. He explained it in his famous book Philosophy Zoology in 1809. Lamarck held that organisms acquire characters during their lifetime for adapting to environment, and their acquired characters are inherited by the offspring. By accumulation of acquired characters over many generations, the species is modified into a new one. అంటే లామార్క్ అనేవాడు లామార్క్ సిద్ధాంతాన్ని ప్రపోజ్ చేసిండు. ఏ బుక్ అంటే ఇంపార్టెంట్ ఫిలాసఫీ జూలాజిక్ బుక్ 1809. ఏమని చెప్తాడంటే అక్వైర్డ్ క్యారెక్టర్స్, ఆర్జిత గుణాల అనువంశికత అంటే ఏంటంటే ఒక తరంలో వచ్చిన యొక్క క్యారెక్టర్స్ తర్వాతి తరాలకు కూడా యాజ్ it ఈజ్గా పోతాయని చెప్పేసిండు. దాన్ని ఏమన్నాడంటే అక్వైర్డ్ క్యారెక్టర్స్ అన్నాడు. ఇంకొకటి థియరీ ఏం చెప్పేసిండు, ఏ జీవులలో శరీర భాగాలు బాగా యూజ్ చేస్తామో అవి ఉపయోగంలోకి వస్తాయి, ఏవైతే తక్కువ యూజ్ చేస్తామో అవి నిరుపయోగంలో పోతాయి విషయాన్ని కూడా చెప్పింది ఏంటంటే యూజ్ అండ్ డిస్యూజ్ థియరీ కూడా మన లామార్క్ గారు చెప్పేసిండు. ఇది మనకు లామార్క్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. కొద్దిగా. Disproving Lamarck, characteristics acquired during the lifetime of a parent are not passed on to the offspring and athlete to development large muscles mass training. అంటే డిప్రూవింగ్ లామార్క్ అంటే ఏంటంటే children's noble may not be as intelligent as the parent, boring of ear and nose in India. అంటే ఇక్కడ మనకు డిస్ప్రూవింగ్ లామార్క్ అంటే లామార్క్ యొక్క ఆబ్జెక్షన్స్ కూడా వచ్చినాయండి. ఏంటి వచ్చినాయి అంటే ఆర్జిత గుణాల అనువంశికత అన్నాడు. అంటే ఇప్పుడు మనకు ఒక తరంలో లక్షణాలు ఉంటే తర్వాత తరంలో వస్తాయి సేమ్ అన్నాడు. అంటే ఇప్పుడు దీనికి ఆబ్జెక్షన్ కొద్దిగా మంది శాస్త్రజ్ఞ చేసిండ్రు. అది కంటిన్యూ క్లాస్ ఇప్పుడు ఇది వీడియోలో కంటిన్యూలో డీటెయిల్గా విందాం, ఓకేనా? This is the hip. ఇది యూజ్ అంటే జిరాఫీలు యూజ్ చేయడం వల్ల ఇట్లా సాగడం, యూజ్లెస్ ఉండడం. ఇక్కడ థియరీ ఆఫ్ ఎవల్యూషన్ మరొకసారి చూద్దాం. లామార్కిజం ఆర్జిత గుణాల అనువంశికత 1774 to 1824. ఆర్జిత గుణాల అనువంశికత అంటే పూర్వతరంలో లేదా మన జనరేషన్ ఉండే క్యారెక్టర్స్ మూడు జనరేషన్ యాజ్ it is పోవడమే ఆర్జిత గుణాల అనువంశికత అని నేను స్టేట్మెంట్ అన్నాడు. This book is derived philosophy zoologic book, Lamarck famous book. Use and disuse this theory and acquired characters same. And after the example, elongation of neck, four limbs in giraffe, use, absence of limbs in snakes. అంటే ఈ యొక్క ఒక ఫారెస్ట్ ఉన్నదనుకోండి, ఆ ఫారెస్ట్ లోపల ఆకలితో ఉన్న జింకలు ఏం చేసేది అంటే ఒక కొద్ది ఎత్తు లోపల చెట్లు బెరడులు ఉండేవి, ఆకులు అది తినాలి, ఆకలి అవుతుంది. అయితే ఆ మెడ భాగాలు ఎప్పటికీ చాచడం వల్ల అవి బాగా సాగిపోయి జిరాఫీలు, జింకలు జిరాఫీలుగా మారినాయి. అంటే బాగా యూజ్ చేయడం వల్ల అవి జిరాఫీలుగా మారినాయి. ఇంకోటి absence of limbs in snakes అంటే పూర్వకాలంలో స్నేక్స్కు 4 కాళ్ళు ఉండేవి. ఒక ఒక రంధ్రం దగ్గర ఒకనొక ప్లేస్ వద్ద అవి ఎప్పటికీ ఉండడం వల్ల కదలకుండా అవి యూజ్ చేసుకోకపోవడం వల్ల ఆ యొక్క లెగ్స్ అనేటివి డిసపియర్ అయినాయి. అంటే యూజ్ చేస్తున్నా ఉంటే ఈయన తీరు ప్రకారం అవయవాలు యూజ్ అయితే బాగా ఉపయోగాలకు వస్తాయి, యూజ్ చేయకుంటే డిసపియర్ వస్తాయి, అదృశ్యం అనేది స్టేట్మెంట్. సార్ వాళ్ళ స్టేట్మెంట్ ఏంటంటే లామార్కిజం స్టేట్మెంట్. దీన్ని ఆబ్జెక్షన్స్గా Lamarckism objections, theory of germplasm or August Weismann theory, A theory అన్నా కూడా దీని గురించి చూడాలి. అంటే లామార్క్ అనేవాడు ఏం చేసిండండి, లామార్క్ అనేవాడు ఏం చేసిండంటే మనకు చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఆబ్జెక్షన్స్ యాక్చువల్గా లామార్కిజం ఆగస్ట్ విస్మన్ థియరీలో సోమటోప్లాజం ఉంది, జెర్ముప్లాజం ఉంది. సోమటోప్లాజం అంటే ఏంటంటే మన బాడీలో ఎఫెక్ట్ చేస్తే దాన్ని ఏమనాలంటే సోమటోప్లాజం అనాలి. జెర్ముప్లాజం అంటే ఏంటంటే, జెర్ముప్లాజం మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బీజ దేహద్రవ్యము, బీజద్రవ్యము. దేహద్రవ్యంలో మార్పులు ఏమి రాకున్నా ఏం కాదు, కానీ బీజద్రవ్యంలో మార్పులు వస్తే శరీర భాగాల్లో మార్పులు వస్తే విషయాన్ని ఈ యొక్క ఆగస్ట్ విస్మన్ అంటే ఆయన చెప్పేసింది ఆబ్జెక్షన్. దీనికి ఒక 20 తరాల ఎలకలను కత్తిరించి, 20 తరాల ఎలకలను తోకలను కత్తిరించి కలెక్ట్ చేసి తోకలను కట్ చేసి వాటి మధ్యలో మేల్ ఫీమేల్ మధ్యలో క్రాసింగ్ చేసిండు. ఈ యొక్క లామార్క్ ప్రకారం ఎట్లుండాలి మరి? సేమ్ తోకలేని రావాలి. ఎందుకంటే ఆర్జిత గుణాలు అనువంశికత అంటే ఏంది? అక్వైర్డ్ క్యారెక్టర్, క్యారెక్టర్ సేమ్ ఉండాలి, కానీ తోకలు ఉన్న ఎలుకలు పుట్టినాయి. కావున ఇది కొద్దిగా ఆబ్జెక్షన్గానే ట్రీట్ చేసింది. ఇంకోటి ఏమన్నాడు, well developed muscles of athletes. Athletes ఉంటారు కదా, క్రీడాకారుల యొక్క బిడ్డల కొడుకులు వాళ్ళ జనరేషన్ వచ్చినా కూడా వాళ్ళకి ఫిట్గా ఉండాలి, కానీ ఉండలేరు అని చెప్పి. భారతీయ సాంప్రదాయం ప్రకారం చెవులు ముగ్గులు కుట్టిస్తారు కదా, కుట్టుకుంటారు కదా, కానీ అట్లా సేమ్ క్యారెక్టర్స్ మళ్ళీ పిల్లలకు రావాలి, రావట్లేదనే ఆబ్జెక్షన్ కూడా తెలియజేసింది అన్నట్టు ఈ యొక్క అగస్ట్ విస్మాన్ అనే సైంటిస్ట్. ఇది Lamarckism objections, theory of germplasm. And next one neo Lamarckism. Cope, Osborn, Packard, Spencer వీళ్ళు ఏం చేసిందంటే అడాప్టేషన్స్ are universal, అంటే మార్పులు యూనివర్స్ విషయంలో కామన్ అని చెప్పేసి ఇదే లామార్క్ సపోర్ట్ చేసిన వాళ్ళు. Neo Lamarckism, Cope, Osborn, Packard and Spencer. Environmental conditions changed అని చెప్పేసి somatic cells stimulus sometimes secretion reach sex cells. అంటే సోమాటిక్ సెల్లో సమ్ టైమ్ స్టిమ్యులస్ జరిగి సెక్స్ సెల్స్లో పోతాయి ఈ ద్రవాలు. పోవడం వల్ల ఏమవుతుంది, వాటిలో మార్పులు వస్తాయి. దీనికి ఎగ్జాంపుల్ ఎవరు చెప్పిందంటే పౌల్ కామరర్ అనే శాస్త్రవేత్త ఏం చేసిందంటే ప్రోటియస్ యాంగ్వినస్ అనే ఒక సాలమండర్ తీసుకుంటే అది ఒక సోమాటిక్ సెల్ స్టిమ్యులేషన్ జరగడం వల్ల ఎక్స్పోజ్డ్ డేలో ఉంచడం వల్ల వాటి యొక్క చర్మం సాధారణంగా అది కళ్ళు వాటి యొక్క నేత్రాలు సాధారణంగా స్కిన్ థిక్ కలర్లో మారింది. కారణం ఏంటంటే సోమాటిక్ సెల్ శారీరక ద్రవాలు మార్పు చేయడం వల్ల అవి సెక్స్ కణాలు పోయి మార్పులు వచ్చిన విషయాన్ని ఇక్కడ వాళ్ళు తెలియజేయడం జరిగింది. దీన్ని ఏమన్నారంటే మనకు somatic cells and next one ఇది సెక్సువల్ సెల్స్. ఇది విషయం మనకు వచ్చేసింది.
డార్విన్ సిద్ధాంతం, ప్రకృతి వర్ణ, న్యాచురల్ సెలెక్షన్. నెక్స్ట్ ఇది ఈ యొక్క డార్విన్ సిద్ధాంతం చూసుకుందామండి. Father of evolution Charles Darwin. The term evolution coined by Herbert Spencer and evolution main important role out అంటే విచ్చుకోవడం చూస్తుంది. ఇందులో ఫేమస్ ఎవరంటే మన చార్లెస్ డార్విన్ గారు. ఆయన న్యాచురల్ సెలెక్షన్, ప్రకృతి సెలెక్ట్ చేసుకున్న విషయాన్ని చెప్పేసిండు. Charles Robert Darwin 1809 to 1882, English naturalist, HMS Beagle travel చేసిండు, హెచ్ఎంఎస్ బిగిల్ ఓడ ద్వారా. And TR inspired Charles Darwin TR Malthus book and Essay on the Principles of Population అనే బుక్ ద్వారా ఈ యొక్క డార్విన్ గారు ఇన్స్పైర్ అయ్యారు. డార్విన్ రాసిన book The Origin of Species, ex famous book. Theory of natural selection, different theories are there. ఏమున్నాయంటే prodigality and production and over production. అంటే ఈ ఫస్ట్ స్టేట్మెంట్ డార్విన్ ప్రకారం ఈ సృష్టి లోపల ఉన్న అన్ని యానిమల్స్ లోపల అధిక ఫలన శక్తి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అమీబా ద్విధా విచ్ఛిత్తి, పారామిషియం ట్రాన్స్వర్స్ బైనరీ ఫిషన్ ద్వారా అనేక రకాల యానిమల్స్ ఏంటంటే చాలా హైయెస్ట్ ప్రోడక్ట్ను ఉత్పత్తి చేస్తాయనే విషయాన్ని, కొన్ని స్లోగా చేస్తాయి, కొన్ని బాగా చేస్తాయనే విషయాన్ని ఫస్ట్ స్టేట్మెంట్ చెప్పిండు. నెక్స్ట్ వన్ ఏంటి అంటే constancy in population, number of animals are birth, number of are mortality. ఎన్ని పుడుతున్నాయో జీవన విధానంలో ఈ కాంపిటీషన్ వల్ల, అన్ని ఆహార కొరత వల్ల కానీ లేకపోతే కాంపిటీషన్ వల్ల అన్ని చచ్చిపోతున్నాయి, మోర్టాలిటీ వల్ల. అంటే అప్పుడు మన పాపులేషన్ స్థిరత్వం వచ్చిందనే విషయాన్ని సెకండ్ స్టేట్మెంట్ చెప్పేసి. Next one, struggle for existence. జీవనం కోసం, మనుగడ కోసం పోరాటం చేయాలి. ఈ సృష్టి లోపల చీమ కాంచెలు మొదలుకుంటే అతిపెద్ద జీవి అయిన బెలెనోప్టెరస్ మస్క్యులస్ వరకు కూడా స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటే బతకడ మనుగడ కోసం పోరాటం చేయాలి. ఒకటి intraspecific, interspecific, struggle with environment. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సజాతి పోరాటం ఉన్నది అనుకోండి, పులికి పులికి మధ్య జరిగిందనుకో పోరాటం ఫుడ్ కోసం, దాన్ని సజాతి పోరాటం. విజాతి అనుకో ఇంటర్ స్పెసిఫిక్ అంటే ఒక సింహానికి ఉన్న ఒక జింకకు inter specific different. Struggle with environment, for example సునామీలు, జపాన్లో సునామీలు వచ్చి స్ట్రగుల్ కావడం, ఇండియాలో వరదలు వచ్చి స్ట్రగుల్ కావడం, విభిన్న దేశాల్లో 194, 94 దేశాల్లో విభిన్నమైన ఈ యొక్క డిజాస్టర్స్ రావడం వల్ల స్ట్రగుల్ కావడం ఏమంటారంటే స్ట్రగుల్ విత్ ఎన్విరాన్మెంట్ కూడా. ఇది మనుగడ కోసం పోరాటం తప్పకుండా చేయాలి. మనుగడ కోసం పోరాటం చేసిన జీవుల్లో హైయెస్ట్ జీవులు బతకగలుగుతాయి, మిగతా జీవులు, శక్తిగల జీవులు బతకగలుగుతాయి, శక్తి లేని జీవులు చచ్చిపోయే ఛాన్సెస్ అనేది ఉంటుందనే విషయాన్ని the famous scientist Charles Darwin గారు స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ గురించి చెప్పేసి. యూనివర్సల్ అకరెన్స్ ఆఫ్ వేరియేషన్స్ అంటే చేంజెస్ రావడం ప్రపంచంలో కామన్. ఏంటంటే ఈ ప్రపంచంలో ఏ రెండు జీవులు కూడా ఒకే రకంగా ఉండవు, ఒక రకమైన విభిన్నత్వాన్ని ప్రదర్శిస్తుంది. ట్విన్స్ కూడా యూనివర్సల్ అకరెన్స్ ఆఫ్ వేరియేషన్స్ ఉండడం కామన్ అనే విషయాన్ని ఇక్కడ మనకు అర్థమైపోయింది.
And natural selection. Natural selection అంటే ఏంటంటే జన్యువులలో ప్రకృతి వర్ణంలో ఉపయుక్త జీన్స్ ఉంటాయి, ఉపయుక్తం కాని హానికర జన్యువులు ఉంటాయి. ఉపయుక్త జీవులు అనేటివి జీవ పరిణామానికి మంచి చేస్తాయి. నిరుపయుక్త ఉపయుక్తం హానికర జన్యువులు జీవన మనుగడకు చాలా హార్మ్ఫుల్గా ఉంటాయి. దాన్ని మనం ఏమంటే న్యాచురల్ సెలెక్షన్, ప్రకృతి వర్ణం అని కూడా జరిగింది. లాస్ట్ ఒరిజినల్ స్పీషీస్ అనేది సింపుల్ టు కాంప్లెక్స్ లెవెల్లో ఒక విధంగా ఆ ప్రకృతిలో మనుగడ సాధిస్తాయనే విషయాన్ని చార్లెస్ డార్విన్ గారు మనకు అద్భుతంగా చెప్పిండు. అధిక ఫలన శక్తి ఉందని ఏ యానిమల్స్ అని చెప్పిండు. జీవ మంచి తమ కాన్స్టెంట్ నేచర్ అంటే తమ కాన్స్టెంట్ నేచర్ అని చెప్పిండు. మనుగడ కోసం పోరాటం అన్నాడు, సజాతి పోరాటం, విజాతి పోరాటం, పరిసరాలతో పోరాటం అన్నాడు. తర్వాత యూనివర్సల్ అకరెన్స్, విశ్వవ్యాప్త వైవిధ్యాలు అన్నాడు, న్యాచురల్ సెలెక్షన్ అన్నాడు, ఒరిజినల్ స్పీషీస్ అన్నాడు. ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇష్యూస్ ఏం చేసిందంటే మనకు చార్లెస్ డార్విన్ మనకు చెప్పే ప్రయత్నం చేసిండు. వెస్టిజియల్ ఆర్గన్స్ అంటే ఏంటంటే మనం కంపల్సరీ మన బాడీ లోపల అవసరం లేకుండా ఉండే అవయవాలు మనం ఏమంటే వెస్టిజియల్ ఆర్గన్స్ 183 వరకు ఉంటాయి. ఇవి చెవి డొప్పులు కానీ, ఎయిర్స్ కానీ, ఇటువంటి different type of small non functional organs. For example appendix కూడా, ఇది కూడా appendix in human, the internal hind limbs and whales and the internal legs and some species of snakes. Comparative anatomy showed that these organs resembled those which were much more developed with particular functions in other species. అంటే షిన్షిల్ ఒక సైంటిస్ట్ ఏమన్నాడంటే మానవ శరీరాన్ని అవశేష అవయవాల ప్రయోగశాలను కూడా విన్స్టీన్ సైంటిస్ట్ కూడా మనకు చెప్పేసిండు. మ్యూటేషన్స్ ఉంటాయి, sudden changes in living organisms, example Oenothera lamarckiana. And after that మన కంపారిజన్ క్రియాత్మక అవయవాలు, నిర్మాణాత్మక అవయవాలు, నిర్మాణంలో సమానంగా ఉండి అదేవిధంగా క్రియలలో వేరుగా ఉంటే దాన్ని నిర్మాణాత్మక అవయవాలు. క్రియాత్మక అవయవాలు అంటే క్రియలో సమానంగా ఉండి నిర్మాణంలో చేంజ్ ఉంటే దాన్ని క్రియాస్వామ్య అవయవాలు. ఈ విధంగా మనం అన్ని చదివేసుకుంటే జీవ పరిణామం అనే టాపిక్ చాలా మనకు టెట్ కాంటెంట్ కానీ, DSC కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో థియరిటికల్ గుర్తుపెట్టుకుంటే, ఇవి బుక్స్ కూడా గుర్తుపెట్టుకుంటే మనకు చాలా ఇంపార్టెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. Thank you so much. Do like and subscribe my channel. Continue video next చేస్తాను. Thank you.